భీం ఆసిఫాబాద్ లో బీసీ జేఏసీ నాయకులు జీవో 46 ప్రతులను దహనం చేస్తూ నిరసన తెలిపారు. బీసీలకు హామీ ఇచ్చిన 42% రిజర్వేషన్ అమలుకు ముందే ఎన్నికలు నిర్వహించడం అన్యాయమని జిల్లా చైర్మన్ డాక్టర్ రూప్నర్ రమేష్ విమర్శించారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీలను ఓటు బ్యాంకులుగా చూస్తున్నాయన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో బీసీలు స్వతంత్రంగా పోటీ చేస్తారని చెప్పారు. ఉమ్మడి ఆదిలాబాద్ లో బీసీలకు డీసీసీలో స్థానాలు ఇవ్వకపోవడం ద్వారా కాంగ్రెస్ నిజమైన వైఖరి బయటపడిందన్నారు. బీసీ రిజర్వేషన్ 42% అమలు చేసి అనంతరం మాత్రమే ఎన్నికలు జరపాలని అన్ని పార్టీలను డిమాండ్ చేశారు.
జీఓ 46 వెంటనే బీసీ రిజర్వేషన్ తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలి. రిజర్వేషన్ తర్వాత
వీడియో తీద్దాం. వీడియో తీద్దాం. వెంటనే రద్దు చేయాలి.
జై బీసీ, జై బీసీ ఐక్యత.